అత్యంత ప్రభావము గల దేవుని శుభనామానికి మహిమ కలుగునుగాక. అందరూ ఆమేన్ అందామా? అవకాశం ఉన్నవారు మీ కుడి చేతిని పైకెత్తి పరిశుద్ధ గ్రంథాన్ని అలాగే పట్టుకొని ఒక్క నిమిషం మౌనము దాల్చకుండా ఎలుగెత్తి కేకలు వేస్తూ ఆమేన్ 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 అని కేకలు వేద్దాం. ఒక నిమిషం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, సకలాశీర్వాదాలకు కారణభూతుడైన మహోన్నతుడా, అత్యంత కనికరం గల మీ పాదాలకు స్తుతులు ఆరోపిస్తున్నాము తండ్రి, మీకు వందనాలు. మీ దాసుడు కనకాచారిని మీరు ప్రేమించి ప్రత్యేకపరిచి మీ సేవ కోసం ఎన్నిక చేసి ప్రతిష్ఠించి మహిమగల సేవ ఈ ప్రాంతములో మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. షారోన్ ప్రార్థన మందిర పరిచర్యలను ప్రతి దినము దిన దినము వృద్ధిపరుస్తూ నాయన, సంవత్సర సంవత్సరము నూతన పుంతలు తొక్కుటకు సహాయము చేస్తూ నాయన, యవనస్తులను రేపుతూ కుటుంబాలను కడుతూ మీ నామ ఘనత కొరకు మహిమ గల రాజ్య స్థాపనలో నిలబెడుతున్నందుకు మీకు వందనాలు నాయన. అనేక మంది దైవజనులు అభిషిక్తులై ఆత్మపూర్ణులై స్థలములో చేరి ప్రసంగిస్తుండగా సంఘము క్షేమాభివృద్ధి పొందుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. అభిషిక్తులు సేద తీరు స్థలంగా, అభిషిక్తులు విశ్రమించు స్థలంగా ఈ నూతన ఇంటిని నిర్మాణం చేయుటకు కృపనిచ్చినందుకు మీకు వందనాలు. ప్రార్థనతో ఎంతమంది దైవజనులు ఏకమై ప్రారంభిస్తుండగా యేసు నామములో స్థలములో కృప నిలుచునుగాక, కృప నిలుచునుగాక. ఈ స్థలములో దైవజనులు సేద తీరుతున్నప్పుడు నాయన ఆకాశానికి భూమికి మధ్య వేయబడిన నిచ్చెన వారు చూచుదురుగా, ఎక్కుచూ దిగుతున్న దేవదూతలను వారు చూడగలుగుదురుగా. ప్రార్థన నిచ్చెన మీదుగా పైకెళ్ళి జవాబులు నిచ్చెన మీదుగా కిందకి దిగివచ్చునుగాక. పరలోక గమని అనుభవాన్ని చూడగలుగుదురుగాక. అట్టి కృపను భాగ్యములు మీరు దయచేయమని అడుగుతున్నాను. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి పలికిన మాటను బట్టి మహిమగల రాజు ఇందు అడుగు పెట్టునుగాక. బల శౌర్యములు కలిగిన రాజు ప్రవేశించునుగాక. ఈ చోట దేవుని సన్నిధి నిలుచునుగాక. దేవుని ఆత్మను గూర్చిన సంభాషణ జరుగునుగాక. ఇక్కడ విశ్రమించు వారు మహిమగల దర్శనములు చూడబోదురుగాక నాయన, చూడబోదురుగాక నాయన.
తద్వారా ఇందు సేద తీరి విశ్రమించి మందిరములో అడుగు పెట్టిన మీదట మేమందరం ఊహించిన దానికంటే బలమైన ఉపదేశములను మీరు అనుగ్రహించబోతున్నందుకు మీకు వందనాలు. ఇశ్రాయేలు గుమ్మాల మీద, రెండు నిలువు కమ్ముల మీద, పై కమ్మి మీద ఆ లేత గొర్రె పిల్ల రక్తము గుర్తుగా ఉండినట్లుగా ఈ గుమ్మం మీద యేసు రక్తము ముద్రించబడునుగాక. కీడు ఇందులోనికి ప్రవేశించకుండునుగాక. అపవిత్రత ఇందులోనికి అడుగు పెట్టకుండునుగాక. క్షేమమే కలుగునుగాక, సమృద్ధి కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, క్షేమము విస్తరించునుగాక నాయన. అట్టి కృపా భాగ్యము దీవెన అనుగ్రహించి ఈ రిబ్బన్ కత్తిరించి గుమ్మమును ప్రారంభిస్తున్నది మా చేతులే అయినా స్పర్శ ఎదుగుచుండగా నాయన మహిమగల సన్నిధి మేమందరం అనుభవించుటకు సహాయం చేయండి. ఉన్నతమైన మీ పాదాలకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని ఈ గుమ్మమును ప్రతిష్ఠించుచున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్ అని కొద్ది నిమిషాలు కాస్త కాస్త దేవునికి మహిమ కలుగునుగాక. నిశ్చయముగా ఈ స్థలం పరిపూర్ణమైన, ఉన్నతమైన, విశేషమైన ప్రత్యక్షతను దైవజనుడు పొందే స్థలం అగునుగాక. అట్టి కృపను నిశ్చయముగా ఈ స్థలానికి, ఈ సేవకి దేవుడు అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ ఆ సిజర్ తీసుకొని పాస్టర్ గారు, పాస్టర్ గారు ఈ పక్కకు వస్తే దైవజనులంతా ముందుకు అడిగేస్తే మీ చేతులన్నీ ఈ రిబ్బన్ మీద నా మీద వేస్తే అందరం కలిసి దీన్ని ప్రారంభించి లోపలికి వెళ్దాం. మీ పని ఏంటంటే మీ రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్పడమే మీ పని. సేవకులంతా మీ కుడి చేతులు, సేవకులంతా మీ కుడి చేతులు, నా కుడి చేతులు నా చేతులు చాలు.
దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం.
దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం. ఆలయంలో దేవుని మనసున్నది, ఆయన మహిమావరించి ఉన్నది.
ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ రాజా, మహిమలేసయా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, బాగుంది నాయన, ఈ రూమ్ను మీ దాసులతో కలిసి మేమందరము కలిసి ఓపెన్ చేయడానికి, గృహంలో నాయన ఈ రూమ్లో ప్రవేశపెట్టడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు. ఈ రూముని ప్రభువా, ఎక్కడైతే నీ దాసులు అడుగు పెట్టారో అక్కడ ప- పవిత్రపరచాలని, పవిత్రపరిచి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు మాట్లాడతారని మీరు అమే మహిమ పొందినందుకు వందనాలు స్తోత్రాలు. నీ సన్నిధిని ఈ స్థలంలో ఉంచినందుకు వందనాలు. నీ ప్రభావం నింపినందుకు వందనాలయ్యా. నీ కనికరాన్ని ఉంచినందుకు వందనాలయ్యా. నీ కాపుదల దయచేసినందుకు వందనాలయ్యా. మీరు మాట్లాడిన విధానం కొరకు వందనాలయ్యా. ఇక ముందు కూడా మాట్లాడబోతున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ నజరేతు ఉన్నత నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకలు పొందుకుని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ కార్యక్రమాన్ని జరిగించిన దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు. సేవకులందరూ ఇక్కడే.
వారమంతా పొందిన మేళ్ళన్నిటికై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై.
వారమంతా పొందిన మేళన్నిటికై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై ప్రార్థన చేయుటకు చేరుకున్న వారికి అక్కర చెప్పుకునే వీలున్నది. ప్రార్థన చేయుటకు చేరుకున్న వారికి అక్కర చెప్పుకునే వీలున్నది.
వేచి ఉన్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ సొంతము. వేచి ఉన్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ సొంతము.
దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం. వాక్యాహారముతో ఫలించుటకు, దేవుని స్వరము విని బలముందుటకు, వాక్యాహారముతో ఫలించుటకు, దేవుని స్వరము విని బలముందుటకు, సంతోషించుటకు ఆశ ఉన్న వారికి సహవాసమునందు పాలున్నది. సంతోషించుటకు ఆశ ఉన్న వారికి సహవాసమునందు పాలున్నది. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం. మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం.
ఆశీర్వాదము లోనికొచ్చిన.